Vikarabad జిల్లా జైదుపల్లి గ్రామంలో గ్రామసభ గందరగోళంగా మారింది. ఇస్తానన్న హామీలు ఎందుకు నెరవేర్చడం లేదని అధికారులపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇస్తానన్న హామీలు ఎటిపోయాయని ఓ మహిళ అధికారులను ప్రశ్నించింది. ఆరు గ్యారంటీలలో బస్సు పథకం తప్ప వేరే ఒకటి హామీ కూడా అమలు చేయలేదని మండిపడ్డారు. ఇల్లు లేని వారికి ఇండ్లు కూడా రాలేదని ఫైర్ అయ్యారు. ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, మహిళలకు రెండు వేల ఐదు వందలు, రెండు లక్షల రుణమాఫీ ఎవరికి ఇచ్చారని నిలదీశారు.
నాకు ఎక్క భూమి ఏ లెక్క పంట రాసిస్తామన్నారు, అది కావాలి. ఒకటేమంటారు, రుణమాఫీ రుణమాఫీ అయినా తెల్లారి చెప్తాం మీ సంగతి అంటాను మాట్లాడతారు ఒకరు. అంటే మీ రాజకీయం మీదేనా? మాది ఏం మాట్లాడలేక మేము వేయలేమా ఓటు?
నీకు మాట్లాడడానికి నీకు అన్ని రకాల అర్హత ఉన్నది, నువ్వు మాట్లాడు.
మేము ఊళ్ళో లేదా? లేదా మేము వేయలేమా ఓటు?
కానీ కాకపోతే నువ్వు మాట్లాడిన దానికి స- సమాధానం చెప్పేటంత పూర్తి అధికారులు ఈడ ఎవ్వరు లేరు.
ఆ?
అవి మాట్లాడదామంటే నీవు వాడికి స్పీకర్ దగ్గరికన్నా పోయి మాట్లాడదాం, ఏడికన్నా పోయి మాట్లాడదాం, దాని గురించి అడుగుదాం.
లేదు కదా. లేనప్పుడు మరి ఇంకెందుకు పెట్టనా? లేనప్పుడు ఇంకెందుకు మరి మీటింగు?
ఇప్పుడు ఇప్పుడు ఈ మీటింగ్ వచ్చిన వాళ్ళది వచ్చిందా, నీ పేరు రాలేదా?
లేనప్పుడు ఇంకెందుకు మీటింగు?
రాకపోతే నీ పేరు రాలేదంటే ఎందుకు వచ్చింది? ఒకవేళ అర్హులు కాని వాళ్ళకి వచ్చిందంటే ఇగో వీళ్ళు అర్హులు గారు, వీళ్ళకి వచ్చింది, వీళ్ళకి తీసేయమంటే తీసేస్తారు.
ఆమె ఎందుకు ఇచ్చిందని అడుగుతున్నా.
ఇంతవరకు ఈడున్నది.